హాయ్ అండి. ఈరోజు మనము పెసరపప్పు మునక్కాయ కర్రీ చేసుకుందామండి. చాలా సింపుల్. నేను ఒక కప్పు పెసరపప్పు 2 గంటల దాకా నానబెట్టానండి. హాఫ్ కప్పు నానబెడితే 1 కప్ దాకా వచ్చిందండి పెసరపప్పు. చూడండి, బాగా నానబెట్టాను. మునక్కాయలు మీడియం సైజు 2 తీసుకున్నానండి. ఉల్లిపాయ పేస్టు, కొబ్బరి, 2 టమాటాలు మిక్సీ పట్టానండి. ఓకేనండి, ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా నూనె వేసుకుందామండి. చెక్క కొద్దిగా వేసుకుందాము. నేను మీడియం సైజ్ 2 పెద్దవి ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నానండి, వేసుకున్నాము. ఒక్క నిమిషం 2 నిమిషాలు బాగా వేగించుకుందామండి. చూద్దామండి. ఆయిల్ పైకి తేలుతుంది, అంటే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ ఒకసారి 2 లేదా 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిందండి. ఇప్పుడు మునక్కాయలు వేసుకుందాము. మనము కట్ చేసిన మునక్కాయలు వేసుకుందామండి. ఇప్పుడు మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. కొద్దిగా కొబ్బరి, 2 టమాటాలు మీడియం సైజు మిక్సీ పట్టుకున్నామండి, పేస్ట్ చేసుకున్నాను.
తీసి చూద్దామండి. ఇప్పుడు మసాలా బాగా వేగాక ఒక స్పూను మిరప్పొడి, కొద్దిగా పసుపు వేసుకుని అట్లాగే ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు వేసుకొని బాగా వేగనించి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. అంతేనండి. మునక్కాయలు ఉడుకుతున్నాయండి. ఇప్పుడు మనం నానబెట్టిన పెసరపప్పు కూడా వేసుకుందాము. మొత్తము మునక్కాయలు పెసరపప్పు బాగా ఉడికే వరకు 10 నిమిషాల దాకా మూత పెట్టుకుందామండి. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దామండి. అంతేనండి, చాలా సింపుల్. చూసారు కదా అండి, చూస్తుంటే నోరు ఊడిపోతుంది. ఎంతో యమ్మీ యమ్మీగా ఉంది కదా. అంతేనండి, చాలా ఈజీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you friends.